హలో అండి, టుడే ఈవినింగ్ వ్లాగ్ వచ్చేసి స్వీట్ కార్న్ వడలు చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. క్లైమేట్ అయితే ఇక్కడ కూల్గా ఉంది, అందుకే ఈరోజు ఇవి చేస్తున్నాను. ముందుగా స్వీట్ కార్న్, ఇందులో ఒక 5-6 పచ్చిమిర్చి, అల్లం ముక్క, 4-5 వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు మిక్సీకి వేసుకుందామండి. ఇవన్నీ అయితే నేను మిక్సీకి వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా సాల్ట్, ఆనియన్స్ అన్నీ నేను లావుగానే కోసి పెట్టుకున్నాను, 2 ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు మంచిగా కలిపేసుకుందామండి. ఇలా జల్లికి ఇట్లా నీళ్ళు అద్దుకుంటూ ఇట్లా జల్లి పైన ఇలా వేసుకొని, చాలా ఈజీ అండి. ఇలా ట్రై చేస్తే చాలా బాగా కూడా రౌండ్ కూడా వస్తాయండి వడలు. ఇప్పుడు ఆయిల్లోకి ఇలా వేసేద్దాం. రెండు వైపులా మంచిగా కాల్చేసుకుందామండి. పోయాయండి. ఒక్కొక్కటి ఇలాగ అన్నీ తీసుకొని అన్నీ ఇలాగే చేసి పెట్టేసుకుందాం పక్కన. చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే స్వీట్ కార్న్ వడలు అయితే రెడీ అయిపోయినాయండి. చూడండి, లోపల సాఫ్ట్గా బయట క్రంచీగా చాలా బాగా వచ్చాయండి. పర్ఫెక్ట్గా కుదిరిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.